హాయ్! హలో! నమస్తే అందరికీ welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ ఫిఫ్టీ త్రీ. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. శ్రీకాంత్ గారికి హాస్పిటల్ నుండి కాల్ రావడంతో మానస గారిని తీసుకొని సుమిత్ ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఏవండి ఏం జరిగిందో చెప్పమంటే చెప్పడం లేదేంటి? మీరు అసలు ఉన్న పలంగా ఇప్పుడు సుమిత్ వాళ్ళ ఇంటికి ఎందుకండి అని అడిగారు మానస. మానస, అది మౌని వాళ్ళ అమ్మగారు చనిపోయారు అని చెప్తారు శ్రీకాంత్ గారు. అయ్యో! ఎప్పుడండి అని అడిగారు మానస బాధగా. నాకు హాస్పిటల్ నుండి ఇంతకు ముందే కాల్ వచ్చింది మానస. సుమిత్కి కాల్ చేస్తే వాడి ఫోన్ కలవడం లేదంట. అందుకే డాక్టర్ గారు నాకు ఫోన్ చేశారు. నువ్వే ఇప్పుడు కోడల్ని కాస్త ఓదార్చాలి. తనకి మనమే అండగా ఉండి కాస్త ధైర్యం చెప్పాలి మానస అన్నారు శ్రీకాంత్ గారు. హ్మ్. అలాగే అండి. అసలు అయినా ఈ సుమిత్ ఎక్కడికి వెళ్ళాడు మానస? వాడి ఫోన్ కలవడం లేదు. ఇంట్లో లేడు, ఆఫీస్కి వెళ్ళలేదు అంట. మరి ఎక్కడికి వెళ్ళుంటాడు అన్నారు శ్రీకాంత్. అదేంటండి, వాడు ఇంట్లో లేకుండా ఆఫీస్లో లేకుండా ఇంకెక్కడికి వెళ్ళుంటాడు అన్నారు మానస గారు. అదే నాకు అర్థం కావడం లేదు మానస. ముందైతే మనం కోడల్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్దాం పద. తర్వాత వాడికి ఫోన్ చేద్దామని ఇద్దరూ కలిసి సుమిత్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వీళ్ళు ఇంట్లోకి వెళ్ళేసరికి మౌని సోఫాలో కూర్చొని హాల్లోనే వెనక్కి వాలి కనిపించింది. మౌని తలకి ఉన్న కట్టు చూసిన మానస గారు అయ్యో మౌని ఏమైంది తల్లి అని కంగారుగా తన దగ్గరికి వెళ్ళారు. మానస గారి గొంతు విని మౌని కళ్ళు తెరిచి ఆవిడని చూసింది. మౌని ఏంటమ్మా ఇది నీ తలకి ఈ కట్టేంటి అని అడిగారు ఆవిడ. అది అత్తయ్య చిన్న దెబ్బే అంది మౌని. అదేంటమ్మా అంత పెద్ద కట్టు ఉంటే చిన్న దెబ్బ అంటావు, అసలు ఎలా తగిలింది అని అడిగారు ఆవిడ. అది కింద పడ్డానత్తయ్య అని అబద్ధం చెప్పింది మౌని. అయ్యో చూసుకొని నడవాలి కదా మౌని అన్నారు. అలాగే అత్తయ్య అంటూ మీకు మంచినీళ్ళు తీసుకొస్తాను అని లేచి నిలబడింది మౌని. మౌని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా, సుమిత్ ఎక్కడికి వెళ్ళాడు అని అడిగారు శ్రీకాంత్ గారు. ఆఫీస్లో లేడా మావయ్య అంది మౌని. ఆహా లేడమ్మా, అందుకే నిన్ను అడుగుతున్నాను అన్నారు ఆయన.
ఇంకా ఎక్కడికి వెళ్ళుంటారు? ఆయన గారికి నచ్చిన అమ్మాయి దగ్గరికి వెళ్ళుంటాడు. నాతో చెప్పి మరీ వెళ్ళాడు కదా అని తన మనసులో అనుకుంటూ ఉంది మౌని. మౌని! శ్రీకాంత్ గారి పిలుపుకి తేరుకున్న మౌని హా మావయ్య అంది. అది మౌని, మనం ఒకసారి మీ అమ్మగారు ఉన్న హాస్పిటల్‌కి వెళ్ళాలి మౌని. డాక్టర్స్ గారు కాల్ చేశారు అని చెప్పారు శ్రీకాంత్ గారు. అమ్మ అమ్మకేమైంది మావయ్య అని అడిగింది మౌని కంగారుగా. అప్పటికే మౌని కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. అది మనం హాస్పిటల్‌కి వెళ్తే తెలుస్తుంది మౌని అన్నారు శ్రీకాంత్ గారు. అయితే వెళ్దాం పదండి మావయ్య అని తొందర చేసింది మౌని. శ్రీకాంత్ గారు మానస గారి వంక చూడడంతో మానస గారు వచ్చి అలాగే మౌని వెళ్దాం పద అని మౌనిని తీసుకొని హాస్పిటల్‌కి బయలుదేరారు ముగ్గురు. దారిలో అంతా అమ్మకేం కాకూడదు, తను బాగుండాలి, అమ్మ అలా ఉంటే అయినా నేను తనని చూసుకోవచ్చు అని ఏడుస్తూనే ఉంది మౌని. మౌనిని చూసి శ్రీకాంత్ గారు మానస గారు చాలా బాధపడుతూ ఉన్నారు. హాస్పిటల్‌కి వెళ్ళడంతోనే ముగ్గురు లోపలికి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి డాక్టర్స్ అంతా కూడా రూపా గారి దగ్గరే ఉన్నారు. డాక్టర్ గారు మా అమ్మకేమైంది అని అడిగింది మౌని. అది మేడం, ఆవిడ చనిపోయారు ఒక గంట ముందే అని చెప్పారు డాక్టర్స్. అంతే, ఆ మాటకి మౌని షాక్ అయ్యి ఆమె కళ్ళల్లో నుండి నీళ్లు కారిపోతూ ఉంటే అలాగే రూపాగారి వైపు చూస్తూ ఉంది. తల్లి చనిపోయిందని తెలిసి మౌనికి నోట మాట కరువైంది. అలాగే తన తల్లి వంక చూస్తూ నువ్వు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయావా అమ్మ? నీకు కూడా నేనంటే ఇష్టం లేదా? అందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకమ్మా? కనీసం నువ్వు ఇలా అయినా ఉంటే నిన్ను చూసుకోవచ్చు అనుకున్నాను. కానీ నాకు ఆ అదృష్టం కూడా లేకుండా చేశావు కదమ్మా అని రూపాగారి మీద పడి బోరున విలపిస్తూ ఉంది మౌని. తన ఏడుపు చూసి శ్రీకాంత్ మానస గారికి కూడా చాలా బాధగా అనిపించింది. అమ్మ లే అమ్మ, నువ్వు కూడా వెళ్ళిపోతే నాకు ఇంకా ఎవరున్నారమ్మా, ప్లీజ్ అమ్మా లే అమ్మా అని ఏడుస్తూ ఉంది మౌని. మానస గారు మౌని దగ్గరికి వెళ్ళి అమ్మా మౌని ఊరుకో అమ్మా అని తనని సముదాయిస్తూ ఉన్నారు. అత్తయ్య అమ్మని లేవమని చెప్పండి అత్తయ్య, నాకు మా అమ్మ కావాలి అని మానస గారిని హత్తుకొని ఏడుస్తూ ఉంది మౌని. శ్రీకాంత్ గారు మళ్ళీ సుమిత్కి ఫోన్ ట్రై చేశారు కానీ సుమిత్ మొబైల్కి ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా ఆఫ్ అనే వస్తూ ఉంది. ఓహ్! అసలు వీడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇలాంటి సమయంలో మౌని పక్కనే ఉండాల్సింది పోయి ఇలా చేస్తున్నాడేంటి అని సుమిత్ మీద కోపం వస్తూ ఉంటే తమాయించుకొని లోహిత్కి కాల్ చేశారు శ్రీకాంత్ గారు.
హలో నాన్న. హా లోహిత్, నువ్వు అర్జెంటుగా ఇక్కడ మీ వదిన గారి అమ్మగారున్న హాస్పిటల్కి త్వరగా రా అని చెప్పారు ఆయన. ఏమైంది నాన్న అని అడిగాడు లోహిత్ కంగారుగా. మౌని వాళ్ళ అమ్మగారు చనిపోయారు లోహిత్. మీ అన్నయ్య ఎక్కడున్నాడో తెలియడం లేదు. ఆఫీస్లో లేడు, ఇంట్లో లేడు. అసలు వాడి మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. అసలు వాడు ఎక్కడికి వెళ్ళాడు? నీకేమైనా తెలుసా అని అడిగారు. ఆహా లేదు నాన్న. అయినా అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు ఏంటి? అదేరా నాకు అర్థం అవ్వడం లేదు. ఇక్కడ వాడి అవసరం చాలా ఉంది. కానీ వాడే ఇక్కడ లేడు. అసలు వాడు ఎక్కడ ఉన్నాడో ఎలా తెలుసుకోవడం? నాకేం అర్థం కావట్లేదు. నువ్వు ముందుగా ఇక్కడికి రా అని చెప్పారు ఆయన. అలాగే నాన్న, నేను వెంటనే స్టార్ట్ అవుతున్నాను అని లోహిత్ ఆఫీస్ నుండి వెంటనే హాస్పిటల్కి బయలుదేరాడు. అన్నయ్య ఎవరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళుంటాడు? వదినకైనా తెలియాలి కదా అని అనుకున్నాడు లోహిత్. హాస్పిటల్లో అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసేశారు శ్రీకాంత్ గారు. లోహిత్ కూడా హాస్పిటల్కి చేరుకున్నాడు. లోహిత్, శ్రీకాంత్ గారు కలిసి సాయంత్రం వరకు సుమిత్కి ఫోన్ ట్రై చేస్తూనే ఉన్నారు. తెలిసిన వాళ్ళందరికీ కాల్ చేసి సుమిత్ ఎక్కడున్నాడు అని కనుక్కుంటున్నారు. కానీ సుమిత్ ఎక్కడ ఉన్నాడో ఎవ్వరికీ తెలియలేదు. అప్పటికే డాక్టర్స్ గారు కూడా ఇంకా ఆవిడని అలాగే ఉంచడం మంచిది కాదు అని చెప్పడంతో శ్రీకాంత్ గారు మౌని దగ్గరికి వెళ్ళి, అమ్మ మౌని, తర్వాత జరగవలసిన కార్యక్రమాలన్నీ చేసేద్దామమ్మా. సుమిత్ ఎక్కడున్నాడో తెలియడం లేదు. నీకేమైనా చెప్పాడా అని అడిగారు. లేదు అని మౌని తల అడ్డంగా ఊపింది. వీడెవరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడసలు? ఆఫీస్ వర్క్ ఉన్నా కూడా మనకు తెలిసేది అని అనుకున్నారు శ్రీకాంత్ గారు. ఓవైపు తల్లిపోయిన బాధ, మరోవైపు తనకిలాంటి సమయంలో భర్త తన పక్కన లేడు అనే బాధ మౌనిని తొలచివేస్తుంది. ఇక అప్పటికే చాలా సమయం అవ్వడంతో డైరెక్ట్గా రూపా గారిని గ్రేవ్యార్డ్కి తీసుకువెళ్ళవలసి వచ్చింది. శ్రీకాంత్ గారు అతడి బాధ్యతగా సురేష్కి ఇంకా రాజీవ్కి కూడా ఫోన్ చేసి చెప్పారు రూపా గారి మరణం విషయం. మళ్ళీ మాకు చెప్పలేదు అని అంటారేమో అని. మౌని తల్లిని చివరిసారిగా ఆమె కంటి నిండా చూసుకొని తనకి ఉన్న చివరి రక్త సంబంధం కూడా తనని వీడి వెళ్ళడంతో ఆమె దుఃఖాన్ని ఆపుకోలేక చాలా గట్టిగా ఏడుస్తూ ఉంది. చిన్నప్పటి నుండి తనపై తల్లి తండ్రి చూపించిన ప్రేమని గుర్తు చేసుకొని.
వారితో ఉన్న తన సంతోష సమయాలు అన్నీ గుర్తు చేసుకుంటూ వాడిని తలుచుకుంటూ ఉంది. వాళ్ళ జీవితంలో ఇలా బంధువులు అనేవాళ్ళు రాకుండా ఉంటే ఇప్పుడు తను తన తల్లి తండ్రితో కలిసి ఎంతో సంతోషంగా ఉండేది అనుకుంది. ఎప్పుడైతే సురేష్ రాజీవ్ వాళ్ళు వాళ్ళ జీవితాల్లోకి వచ్చారో అప్పుడే వీళ్ళ జీవితాలు అల్లకల్లోలం అయిపోయాయి. వాళ్ళు మంచిగా ఉన్నట్టు నటిస్తూనే వీళ్ళ ఆస్తులన్నీ వాళ్ళ చేతుల్లోకి తీసుకొని మెల్లిగా గోవింద్ గారిని చంపేసి రూపా గారిని బయటకి బెడ్‌కి అంకితం చేసేశారు. ఇక మౌనిని వాళ్ళ బానిసగా చేసుకున్నారు. సుమిత్ లేకుండానే అన్ని కార్యక్రమాలు జరిపించారు శ్రీకాంత్ గారు. రూపా గారికి చేయవలసిన అన్ని కార్యక్రమాలు జరిపించేసి ఆవిడకి అంత్యక్రియలు సక్రమంగా చేసేశారు. అదంతా అయ్యే వరకు చాలా చీకటి పడింది. మౌని ఇంకా తల్లిని తలుచుకొని ఏడుస్తూ ఉండడంతో మానస గారు దగ్గరుండి మౌనిని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళిపోయారు అక్కడి నుండి. మౌని మానస గారి భుజంపై తల వాల్చి మౌనంగా కన్నీరు కారుస్తూ ఉంది. ఇంటికి వెళ్ళాక మౌనిని సుమిత్ రూమ్‌కి తీసుకువెళ్ళి తనని ముందుగా ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పి వాష్రూమ్‌కి తీసుకువెళ్ళారు మానస గారు. అమ్మ మౌని, నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నేను కూడా ఫ్రెష్ అయ్యి వస్తాను అని మానస గారు కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చారు. అప్పటికే మౌని ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకొని వచ్చి బెడ్పై కూర్చుంది. తన తలలో నుండి నీళ్ళు కారుతూ ఉన్నాయి. అది పట్టించుకోకుండా ఎటో చూస్తూ ఉంది తను. అమ్మ మౌని, ఇలానే ఉంటే జలుబు చేస్తుంది తల్లి అని మానస గారే మౌని తడి తలని తుడిచి, అమ్మ మౌని, బాధపడకు తల్లి, నీకు మేమందరం ఉన్నాం కదమ్మా. అమ్మా నాన్న నిన్ను వదిలి వెళ్ళినా పైనుండి వాళ్ళు నిన్ను చూస్తూనే ఉంటారు ఖచ్చితంగా. నువ్వు సంతోషంగా ఉండాలని వాళ్ళు కూడా కోరుకుంటారు. వాళ్ళకుంది నువ్వు ఒక్కదానివే కదా, కాస్త ధైర్యంగా ఉండు తల్లి. నీకోసం మళ్ళీ మీ అమ్మ నాన్న నీ పిల్లల రూపంలో నీ దగ్గరికి వచ్చేస్తారు, సరేనా అన్నారు మానస గారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.